ైబుల్ బోధిస్తుంది అందుకని ఈ క్రిస్మస్ మా రాష్ట్ర ప్రెసిడెంట్ గారు తులసిరెడ్డి సార్ గారు ఎన్ని పనులు ఉన్నా కూడా మా మీద గౌరవించి ఈ క్రిస్టమస్ ఒక సెలబ్రేషన్ నేను అక్కడికి వచ్చి చేసుకుని వచ్చి జరుపుతానని చెప్పి చెప్పినందుకు వారికి వారికి శిరసు వంచి నేను నమస్కారం చేస్తున్నాను అలాగనే ఎంత పీచి ఉన్నా కూడా ఈరోజు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మరియు అల్లాబాస అన్న గారు కూడా ఇక్కడ రావడము మాకెంతో సంతోషకరము అలాగనే కడప జిల్లా గుళ్ళగుండ శ్రీరాములన్న కూడా మాన్య ప్రేమతో దేవుడు అంటే పది తెలియాలని ఇక్కడికి కూడా వచ్చినందుకు వారి కూడా మా కృతజ్ఞతలతడు అలాగనే ఇక్కడ వచ్చిన అసోసియేషన్ ప్రెసిడెంట్ మొత్తం ఇక్కడ ఉన్న పాస్టర్స్ కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు అలాగనే ఈరోజు ఎంత బీచుకున్నా కూడా స్వామి మా కోసం కుల మతాలకు అతీతంగా దేవుడు ఒక్కడే మనిషి ఒక్కడే అని చెప్పడానికి మాకు వచ్చిన గురువు గారికి నా శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నాను అలాగనే ఈ కార్యక్రమానికి ఎంతో దూరం ఉన్నా కూడా కమలాపురం నుంచి కమలాపురం నుంచి కూడా రైలు కమలాపురం నియోజకవర్గ నాయకురావు చంద్రశేఖర్ రెడ్డి కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం అలాగనే ఈ కార్యక్రమానికి మన జిల్లా ఉప అధ్యక్షుడు కొండేటి ప్రతాప్ రెడ్డి గారు కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం అలాగనే కిసాన్ సెట్ జిల్లా అధ్యక్షుడు చంద్ర గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు అలాగనే ఈ కార్యక్రమానికి సిపిఐ నియోజకవర్గ కన్వీనరు జ్యోతి చెన్నయ్య రావడం మాకు ఎంతో ఎంతో సంతోషకరం పురోగాన్ని వచ్చాడు అలాగనే మండల రాజశేఖరు రావడం కూడా మాకు ఎంతో సంతోషకరం అలాగనే మండలపల్లి ఎంతో దూరం ఉన్నా కూడా మాపైన ప్రేమతో ఈ దేవుని గురించి తెలియాలా తెలియకుండా తెలుసుకున్నామని కూడా ఎంతో శ్రమపడి వచ్చిన మన రామకృష్ణ రెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు అలాగనే మాకు ఇక్కడ ఇంత అవకాశం కల్పించిన పాస్టర్ గారికి మా శిరస్సు నుంచి మేము వారికి బాధాబుందని చెప్పుకున్నాం దయ వచ్చి ఎందుకంటే మేము రాత్రే పది కేజీల కేక్ ఆర్డర్ ఇచ్చాము కానీ ఆ కేక్ ఆర్డర్ ఎవరో కారులో వచ్చి ఈ వాళ్ళే పంపించారని కారులో తీసిపోయినారంట కానీ వాళ్ళు ఇచ్చిన ఐదు కేజీల కేక్ ఇప్పుడు తీసుకొని వస్తాను వచ్చి ఆ పది కేజీల కోసం మన పిల్లలు కొట్లాడుతాను రెండు కారులు పంపించాను ఒక పది నిమిషాలు అయ్యాను మీరు వచ్చి పది నిమిషాలు ఓర్పుగా ఉంటే ఈ కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నామని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను பாரத்லே <laughs>